మన ప్రెసిడెంట్ గారు అయితే వాక్యము నలభై నిమిషాలు చెప్పాలని ఒక రూల్ పెట్టారు. నలభై ముప్పై నిమిషాలు వాక్యం చెప్పాలని. మరి ఆ గతంలో మనం చెప్పడం నేను విన్నాను, వీరి ఇంటి దగ్గర, అయ్యగారి ఇంటి దగ్గర చెప్పడం, వాక్యానికి నలభై నిమిషాల సమయం అన్నారు. నలభై నిమిషాలు కాదులేండి, ముప్పై కూడా కాదులేండి, ఇరవై ఐదు నిమిషాలు ముగించేస్తాను. మరి అయితే మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఈరోజు మనము ఎవరము? ప్రతి ఒక్క ప్రసంగానికి కూడా ఒక టైటిల్ మన ముందు చెప్పాలి, ఒక అంశాన్ని చెప్పాలి. ఈరోజు మనము ధ్యానించే మన యొక్క ఈరోజు అంశం ఏంటంటే, అసలు మనం ఎవరము అనే అంశంలో కొన్ని మాటలు మీ ముందు పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను. దానికి ముందుగా మరి ఇక్కడ సంఘ స్థాపన జరిగిన తర్వాత మరి ఆ సంఘాన్ని మరి వేళ్లతోటే పెరికివేయాలని కొంతమంది కంకణం కట్టుకున్న ఆ దినాలు, అదే పరిస్థితుల్లో మరి ఈ యొక్క సంఘము చెదిరిపోయినట్లుగా మనం చదువుకున్న అపోస్తుల కార్యాలు ఎనిమిది ఒకటో వచనంలో ఆ కాలం అంటే మొట్టమొదటి శతాబ్దంలో ఇది ఫస్ట్ సెంచరీలో జరిగిన వాస్తవాలు మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ అందరూ కూడా యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిన దినాల్లో అపో అంటే ఏర్పరచబడిన వీరు మాత్రము వారు ధైర్యంతో ముందుకెళుతూ ఓ పక్కన కనిపిస్తే మరి చంపేసే పరిస్థితులు, ఈ పరిస్థితి ఇవన్నీ ఎక్కడున్నాయి? మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి మీరు చదివి, నేను చదివితే టైం అయిపోతుంది, నేనే చదివేస్తా. మొదటి పేతురు ఒకటవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మళ్ళా మూడు సార్లు చెప్తున్నాను కదా. మొదటి పేతురు ఒకటి ఒకటి రెండు వచనాలు, యేసుక్రీస్తు అపోస్తుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధ, నేనే చదివేస్తాను నేనే చదివేస్తానండి.
ఆత్మ వలన పరిశుద్ధాత్మ పొందిన వారై విధేయులకు.
ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారే విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదోకియా, ఆసియా, బితూనియా అను దేశముల యందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయునది మీకు కృపా సమాధానములు విస్తరించునుగాక అని ప్రారంభించారు. ఎవరు? అపోస్తుడైన పేతురు గారు. ఇక్కడ మరి పేతురు పత్రిక పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రత్యక్షతలు ఆయన ఎలాగో ప్రారంభించారు అంటే, ఇక్కడ మరి ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఇందాక మనము అపోస్తుల కార్యాల గ్రంథంలో చెదిరిపోయింది సగమని మనం అక్కడ చదువుకున్నాం. అది ఇక్కడ క్లారిఫికేషన్లో ఈయన స్వయంగా అనుభవంతో ఈయన మరి చూసిన వాడే, అనుభవించిన వాడే, విడిపోయిన వాళ్ళల్లో యాత్రికులకు శుభమని చెప్పి వ్రాస్తున్న పత్రికే ఈ యొక్క పేతురు పత్రిక. అంటే పత్రిక ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు, ఎవరికి రాశారు, చాలా ప్రాముఖ్యమైన మరి విషయాలు. ఇప్పుడు ఈయన చెదిరిపోయినటువంటి ఆ యాత్రికులు ఉన్న దేవుని బిడ్డలకు రాసినటువంటి పత్రికలో ఈయన ఏమి రాస్తూ ఉన్నారు అంటే, మరి మొట్టమొదటిగా ముందు సేవ చేసే సేవకుల్ని జ్ఞాపకం చేస్తూ ఈరోజు ప్రభువు కొరకే సమయం అనక అసమయం అనక ఏది ఉన్నా ఏది లేకపోయినా, ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా, సరి అనేటువంటి మనకు అవకాశాలు ఉన్నా లేకపోయినా ఎలాగో మనము సేవలో ముందుకెళ్తున్నామో పేతురు గారి ద్వారా మరి దేవదేవుడు ఆ మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనకు తెలిసిన వాస్తవాలే, తెలిసిన వాక్యమే. రెండవ మరి అధ్యాయము తొమ్మిదవ వచనం మొదటి పేతురులో, అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రసురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, రాజులైన యాజక సమూహమును, పరి పరిశుద్ధ జనమును, దేవుని
ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును,
దేవుని
సొత్తైన ప్రజలనై ఉన్నారు.
దేవుని సొత్తైన ప్రజలునై.
సొత్తైన ఉన్నారు.
ఉన్నారు.
అబ్బా, హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు ఆ భక్తుని చేత, ఆ అపోస్తులుడైన పేతురు చేత వ్రాయించిన మాటలు మరి సేవ చేసే మనము ఈరోజు ఎటువంటి వారమై ఉన్నాము, ఎటువంటి ఆధిక్యత కలిగి ఉన్నాము, దేవదేవుడు ఆయన ద్వారా మరి వ్రాయించిన మాట, పలికించిన మాటలు మనము ఏర్పరచబడిన వంశం. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
ఈరోజు మనము ఏర్పాటు చేయబడ్డాం, అంటే ఎన్నిక చేయబడ్డాం. ఈ రోజున మనకి సరిగ్గా చదువు ఉండకపోవచ్చు, సరి అయిన వసతులు ఉండకపోవచ్చు, ఏది ఉన్నా లేకపోయినా ఈ రోజున మనం సేవ చేస్తున్నామంటే ఎన్నిక చేయబడ్డాం, ఆయన చేత ఏర్పాటు చేయబడ్డాం. కాబట్టి ఇక్కడ పేతురు ద్వారా మరి దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏర్పరచబడిన అంటే ఇక్కడ ఎన్ని ఉన్నాయి ఇక్కడ మనకి పాయింట్లు? ఏర్పరచబడిన వంశము ఒకటి, రాజులైన యాజక సమూహము రెండు, పరిశుద్ధ జనము మూడు, దేవుని సొత్తైన ప్రజలు
పరిశుద్ధ జనము, దేవుని స్తోత్రార్హుల ప్రజలు.
నాలుగు.
నాలుగు. అంటే నాలుగు ఆధిక్యతలతో నాలుగు విధాలుగా మనము సేవలో ఎన్నిక చేయబడి ఉన్నామని ఈ నాలుగు విషయాల్ని సింపుల్గా మీ ముందు పెడతాను. కాబట్టి ఇలాగ ఈ రోజున మనము ఇలాగ సేవలో ఉన్నాం. ఆనాడు వాళ్ళు అలాగ ఉన్నప్పుడు అప్పుడు పరిస్థితులు ఇప్పుడు ఇలాగ లేవని మనం అపోస్తుల కార్యాల గ్రంథాన్ని ఓ యాభై సార్లు చదివితే మనకు అర్థమైపోద్ది. ఎన్నిసార్లు అండి? నేను అరవై రెండు సార్లు చదివి ఓన్లీ అపోస్తుల కార్యాల గ్రంథం అవుతాయి. అర్థమవుతుంది సార్? సేవ పరిచర్యలు, ఆ తర్వాత సేవ విధానంలో ఎలా నిలబడి ఉండాలో, ఎలాగ మనము స్టాండ్ అయి ఉండాలో అర్థం అవ్వాలంటే పౌలు గారు రాసిన పత్రికలో మనం చక్కగా చదవాలి. అవి కూడా ఓ యాభై సార్లు వంద సార్లు చదువుకుంటూ పోవాలి పత్రికలన్నీ కూడా. అప్పుడు మనం ఎలా నిలబడతాం, ఏది ఉన్నా ఏది లేకపోయినా ఎలా నిలబడతాము అనేటువంటివి మరి సంఘానికి కావచ్చు, సేవకులకు కావచ్చు, మరి కరువైన, ఖడ్గమైన, వస్త్రహీనత అయిన, ఉపద్రవమైన క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపు చేయగలదా అనే విషయాలు, ఎన్నో విషయాలు మనము మనందరూ కూడా గొప్ప దైవజనులు అద్భుతమైన వాక్యాలు బోధిస్తూ చక్కని సంఘాలు మరి నడిపిస్తున్న బిడ్డలుగా సేవకులుగా ఉన్న మనం మీ తోటి సేవకుడిగా మరి ఈ సమయంలో ఆ నాలుగురు యొక్క వ్యక్తుల గురించి, నాలుగు ఆ యొక్క ఆధిక్యతల గురించి, ఆ నలుగురు యొక్క లక్షణాల గురించి మీ ముందు పెట్టడానికి ఇష్టపడుతున్నాను.
వాడెవడు?
అయితే మరి ఇప్పుడు మొదటి శతాబ్దంలో ఏం జరిగింది? ఆ యొక్క రోమా చక్రవర్తుల పరిపాలన కాలం మనకు తెలుసు, ఏ రోజు రాజుల పరిపాలన. కాబట్టి అక్కడ జూలియస్ అనే చక్రవర్తి, అగస్టస్, తిబేరియను, క్లౌదియా, నీరో, మరి వీళ్ళందరూ కూడా భయంకరమైన మరి హింసిస్తూ పరిపాలన చేసిన దినాల్లో ఆ మొదటి శతాబ్దంలోనే యాభై నాలుగు నుంచి ఆ యొక్క అరవై ఎనిమిది ఈ మధ్య కాలంలో మరి ఆ యొక్క అపోస్తులైనటువంటి పౌలు గారిని మరి తల నరికించి వేసినటువంటి సందర్భం కూడా ఈ నీరో చక్రవర్తి కాలం అని చరిత్ర మనకి తెలుస్తుంది. చరిత్ర మనం బాగా చదవగలిగితే ఇంకా సేవలు మనం ఏదున్నా లేకపోయినా ప్రభువులు ఎంతో ఆనందంతో ముందుకెళ్తాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ పరిస్థితుల్లో మరి ఇక్కడ ఈయన అంటున్నాడు, ఎవరు? ఏర్పరచబడిన వంశం అంటున్నాడు. మనం ఎవరంట?
ఏర్పరచబడిన
ఏర్పరచబడిన వంశం. దీనికి మొదటి పేతురు పత్రికలోనే మరలా ఒకటో అధ్యాయం ఏడో వచనంలో మొదటి పేతురు ఒకటి ఏడులో నశించిపోవు సువర్ణం అంటున్నాడు ఆయన. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడు
సువర్ణ పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది.
చున్నది
చున్నది అనే మాటను మనం చూస్తున్నాం కదా. ఏమన్నది ఇక్కడ మొదటి పేతురు ఒకటి ఏడులో? నశించిపోవు ఆ, ఆ,
సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడి చున్నది కదా,
శుద్ధపరచబడుచున్నది.
ఉమ్.
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధన చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలగాలి అంటే మనము ఈ లోకములో శ్రమల గుండగా మనం పరిచర్య చేయుదుము గాక, చేస్తున్నాము గాక, శ్రమల్లోనే ఉన్నాము గాక.
ఆమేన్. ఆమేన్.
అమ్మగారు మన సాక్ష్యం విన్నాం మనం కదా, కవిత అమ్మగారు. అమ్మగారు అన్నది నన్ను పెద్దవాడివి, నన్ను చెల్లి అని పిలువు, పేరెట్టి పిలువు అంటది అమ్మగారు. ఎవరు? ఒకరికొకరు గౌరవించుకోవాలి సేవలో. ఏమని బోర్డు పెట్టినందుకు పక్క ఆమెకి ఏం ఆమెకి ఏం తలకాయ నొప్పి వచ్చిందో సాక్ష్యం చెప్పారు కదా, బోర్డు తీసేయం తగులుకుంది పక్క అమ్మగారు. యేసుక్రీస్తు కృప ప్రార్థన మందిరం అని పెడితే ఆమెకి బోర్డు ఏమనిపిస్తుందో బోర్డు తీసేయమంటారంట వాళ్ళు. ఆమె ఇంట్లో ఆమె పెట్టుకుంటే ఆమెకి ఏమైనా ఆమె రమ్మని అంటున్నాం మనం. ఈ రోజున ఈ పరిస్థితులు, ఇటువంటి పరిస్థితులు అన్నీ ఉన్నాయి. మరి ఒక రోజున వాక్యం చెప్తుంటే మరి ఎదురుగుండగా ఆ రామార్పణ వచ్చి నలుగురు కూర్చున్నారు. ఆ రోజుల్లో మన చుట్టూ ఏమి లేవు, అన్నీ కూడా బేస్మెంట్ రోజుల్లో నేను వాక్యం చెప్తుంటే అక్కడ నలుగురు వచ్చి ఎదురుగుండా కూర్చుని, ఎందుకు ఈయన ఏమైనా పొరపాటుగా మాట్లాడితే ఈయన పెళ్లి చేద్దామని వచ్చారు. ఏం పెళ్లి చేద్దామని?
చెత్త కింద కొడదా. నేను అనుకున్నాను వాక్యం అంటే వచ్చారు పిల్లలు అనుకున్నాను, మన దాంట్లో ఇదే ధ్యాస కదా. ఆ తర్వాత అయిపోయిన తర్వాత నలుగురిలోకి వెళ్ళి ముగ్గురు వెళ్ళిపోయారు. ఒక లోపలికి వచ్చి ఏమన్నాడు తెలుసా, ఇదిగో సార్ నేను కొడదామని వచ్చాము ఇవాళ మేము, ఎందుకో నీ ముఖం చూస్తే నీ మాటలు వింటే నీతో మాట్లాడాలనిపించిన వచ్చాను, వెళ్ళిపోయారు నాలుగు వచ్చాను. మరి ఈ వారమే కాదు ప్రతి వారం కూడా మా వాళ్ళు ఇలా వస్తారంటున్నారు. ఆ రోజులు మనం అంతా ఒకటే అక్కడ ఉండేది. ఇంకోటి ఆయన ఉన్నారు, ఆయన పాపం వెళ్ళిపోయాడు, ఆయన బాంబు దెబ్బలు తట్టుకోలేక ఎవరైనా పరంజ్యోతి అయ్యారు మార్కెట్ రోడ్లో ఆయన పాపం ఎక్కడో బోరబండి ఉండేవాడు, నిలబడి ఆ రోజులు తిప్పలు పడుతూ మరి ఆ బాధలు సాధలు బాంబు దెబ్బలు బ్లాస్టింగ్లు నిలబడి సేవ చేస్తున్న జనాలు కొట్టాలని చూశారు. ఒకరోజు కొట్టే కొట్టారు. మీకు చెప్పాను కదా సాక్ష్యం, కొట్టి రోడ్డు పక్కన పడేశారు ఆ రోజుల్లో. రామారు అక్కడ ఉండొద్దని అనుకుని ఇప్పుడు నిలబెట్టాడు, వాడుకున్నాడు అనుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున మనం ఇక్కడ అగ్ని పరీక్షకు అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా, దానికంటే అమూల్యమైన మన విశ్వాసములో ఈ శోధనల చేత మనము నిలబడి ఉండటానికి మనము ఏర్పాటు చేయబడిన ప్రజలము, అంటే మనం ఎన్నిక చేయబడిన ఒక్కొక్క రిఫరెన్స్ చెప్తాను. ఈ యొక్క ఏర్పాటు చేయబడినటువంటి ప్రజలకి ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము అక్కడ చదువుతున్నాను, నాలుగు ఐదు వచనాలు కలిసి ఉంటాయి. ఎఫెసీ నాలుగు ఐదులో ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునే ఉండవలనని జగత్తు పునాది వేయబడక ముందే.
తన కుమారునిగా స్వీకరించుటకై మనల్ని ముందుగా నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్నగాక మొన్న మన దేవుడు ఎన్నుకోలేదు. జయరాజయ్య గారు నిన్నగాక మొన్న రాలేదు మనము. ఎప్పుడు మనల్ని ఎన్నుకున్నాడు దేవుడు?
జగత్ పునాది వేయబడక
ఎటర్నిటీ టు ఎటర్నిటీ. ఆ ఎటర్నిటీ అనే నిత్యత్వానికి ముందేనంట, జగత్తుకు పునాది వేయబడక ముందే దేవుడు నిన్ను నన్ను కూడా సేవలో ఎన్నుకున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఈరోజు నష్టమేమి లేదు. సరైన సంఘం లేకపోతే నష్టమేమి లేదు. నిజమైనటువంటి మరి మంచి విత్తనాలు నాలుగే చాలు. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఆ నాలుగు విత్తనాలు రేపు ఎంతో ఫలాన్ని ఇస్తాయని మనం గుర్తెరుగుతూ ఎవ్వరు మనము నిరుత్సాహపడవలసిన అవసరం లేనే లేదు అని గుర్తెరుగుతూ దేవుడు మనలను ఏర్పాటు చేయబడిన వంశములో ఈ రోజున దేవుడు మనల్ని మరి ఆ కాలములోనే ఆనాడే ఎన్నిక చేశాడని తల్లి గర్భములో రూపించబడక ముందే నేను నిన్ను
వృక్షమై
నియమించు.
ఎన్నుకున్నాను, ఏర్పాటు చేసిన నిన్ను నిస్తున్న దేవుణ్ణి అని ప్రభు మనకు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో మనకు స్పష్టంగా మన నిర్మాణం గురించి అంతా అక్కడ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఎవరమండి? ఎవరము?
ఏర్పాటు చేసిన
ఆ? ఎన్నికనండి, ఎన్నిక చేయబడ్డాం, ఏర్పాటు.
ఎన్నిక. ఎన్నిక చేయబడిన
అది మనం ఈ రోజున ఏర్పాటు చేయబడ్డామని ఒక్కొక్క మాట గుర్తు చేస్తున్నాను. సమయం సగం అయిపోయింది, కొంచెమే ఉంది. కాబట్టి ఈరోజు మనము ఎన్నిక చేయబడ్డాం, ఏర్పాటు చేయబడ్డాం. కాబట్టి దేవుడు ఎన్నుకున్నటువంటి ఎన్నికలు మరి మనకి ఏ ఆధిక్యత ఉన్నా లేకపోయినా ఆయన సేవ చేసే భాగ్యాన్ని, వాక్యాన్ని మనం ప్రచురించే, వాక్యాన్ని ప్రకటించే కృపను దేవుడు మనకిచ్చారు. మరి ఆ యొక్క పేతురు గారి నుంచి ఎక్కడికి వెళ్ళను నేను, మధ్య మధ్యలో అక్కడక్కడ రెఫరెన్స్లు చెప్తాను. మళ్ళా పేతురు గారు రాసినటువంటి ఆ యొక్క మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనములో రెండవ మరి జనాంగముగా మనల్ని రాజులైన యాజక, ఎవరంటే మనం
సమూహం. రాజులైన
రాజులైన యాజక
రాజులైన
యాజక
సమూహం.
యాజక. ప్రకటన గ్రంథం ఒకటి ఆరులో దానికి మనకి వాక్యం దొరుకుతుంది. ఎందుకంటే బైబిల్ కాలేజీలో బోధిస్తున్న వారమే, మరి మనము నేర్చుకున్న వారమే. మరి పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని కొంత కొంత ఇచ్చట.
ఇచ్చట.
కాబట్టి ఒక చక్కని మరి వజ్రాల హారాలు ఎలాగైతే పొదిగించబడి చక్కగా అది ఒకే మరి ఒక దానికి మరి గుచ్చబడి ఉంటుందో, అలాగే వాక్యము కూడా మరి దేవుడు కొంత అచ్చట కొంత ఇచ్చట. మరి ఇప్పుడు ఇక్కడ రాజులైన యాజక సమూహం ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాడు? ప్రకటన గ్రంథం ఒకటి ఆరులో మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వారికి మహిమయు ప్రభావమును.
మనల్ని విడిపించిన వారికి ప్రభావమును యుగయుగములు కలుగును.
ఆమేన్. ఆయన మనల్ని తన తండ్రి యొక్క దేవునికి ఒక
రాజ్యముగా యాజకులుగాను చేసి
యాజకులుగా. హల్లెలూయా. ఈరోజు మనమంతా ఎవరు అంటే ఒకే ఒక ఆత్మీయ కుటుంబంలో యాజక సమూహం, మనము ఎన్నిక చేయబడి రాజులైన యాజక సమూహం. హల్లెలూయా. ఎంత ఇష్టమో ఈ మాట. మనం ఎవరండి?
యాజక సమూహం, యాజక సమూహం.
రాజులైన. సరైన వస్త్రధారణ ఉండకపోవచ్చు, సరైన వసతులు మనకి ఉండకపోవచ్చు, సరైన ఆహారం మనకి ఉండకపోవచ్చు, ఏది కూడా మనకి ఉండకపోవచ్చు. ఎందుకంటే నిలువరమైన పట్టణం నాకు ఎక్కడ లేదని వాళ్ళు చెప్పారా లేదా? ఎవరు చెప్పారండి?
మనము
నిలువరమైన పట్టణం నాకు ఇక్కడ లేదు, పునాదులు గల పట్టణం కొరకు నేను ఎదురు చూస్తున్నానని ఎవరు పలికారు?
అబ్రహాము.
అదండి అబ్రహాం గారు. శిష్యులందరూ కూడా అలాగే జీవించారు కదా. కాబట్టి రెండవదిగా మరి మన యొక్క యాజక సమూహం అనే మాటలో మరి పౌలు గారు హెబ్రీ పత్రిక ద్వారా హెబ్రీ సంఘానికి ఎనిమిదవ అధ్యాయం, హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము అక్కడ ఒకటో వచనములో ఆయన ఏమంటారంటే, ఎనిమిది ఒకటి హెబ్రీ పత్రిక, హెబ్రీ పత్రిక ఎనిమిది ఒకటి మూడు సార్లు చెప్తున్నాను. హల్లెలూయా.
మేము వివరించుతున్న సంగతుల్లోని సారాంశం ఏద
ఎందుకంటే మేము వివరించుచున్న సంగతులలోని సారాంశము
ఏదనగా
ఏదనగా
అంటే ఇక్కడ ఏమన్నాడు? మేము బోధించే బోధ కల్పనా కథలు కాదు, ఏదో మనం ఆ మాటలు ఈ మాటలు సొల్లు కబుర్లు కాదు, పిట్ట కథలు కాదు. దేవుని యొక్క వాక్యాన్ని మేము వివరించుచున్న సంగతుల సారాంశం ఏంటంటే, మనకు ఒక ప్రధాన యాజకుడు ఒక ఆయన ఉన్నారు.
ఆయన పరిశుద్ధాలయం పరిశుద్ధాలయం అనగా మనుషులు కాక
ఎక్కడున్నారు ఆయన? ఆయన పరిశుద్ధాలయములో ఆయన
మనుషులుగా
ప్రభువే స్థాపించిన
మనుష్యుడుగాక ప్రభువే స్థాపించిన నిజమైన
స్థాపించిన నిజమైన గుడారము
గుడారమునకు
అబ్బా స్తోత్రం చెప్తావా?
పరిచారకుడై
పరిచారకుడై ఉండి
ఆమేన్. హల్లెలూయా.
నేను వివరించేస్తాను వినండి.
పరలోకమందు మహామహుల సింహాసనం.
ఇక్కడ ఇటు చూడగలిగితే మీకు చెప్పేస్తాను.
స్తోత్రం.
నిజమైన గుడారం అంటే, గుడారం అంటే టబర్నికల్, టబర్నికల్ అంటే గుడారం, గుడారం అంటే మందిరం.
గుడారం.
ఎక్కడుందంట? పరలోకంలో. పరలోకంలో ఒక నిజమైన గుడారాన్ని ప్రభువు స్థాపించారు అంటే భూలోకంలో నిజమైనవి కాదా? కాదా అంటే మాకు అర్థం అర్థమవుతుంది. నిజంగా ఈరోజు గుడారాలనే భూమి మీద చర్చిలు అనేటువంటి మందిరాలు అనేటువంటి ఏ పరిస్థితుల్లో ఉన్నాయో మనందరికీ తెలుసు. నేను విమర్శించడం కాదు, కానీ ఎవరి కారికి మనకే తెలుసు. కాబట్టి ఆ నిజమైన గుడారం అంటే ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటున్నాం? నిజమైన గుడారం అంటే పరలోకములో ఒక గుడారాన్ని దేవుడు, ఒక మందిరాన్ని దేవుడు ఏర్పాటు చేశారు. ఆ నిజమైన గుడారములో ఆయనే ప్రధాన యాజకుడు. ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసు యేసు
మరి మనము ఇక్కడ రెవరెండ్లు, మోస్ట్లు అది ఇది ఏదో పెట్టుకుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రెవరెండ్, ఆ లేకుంటే డాక్టర్, ఇంకా యాక్టర్ అని పిలుస్తాడు ఆయన. మన అందరికీ అసలైనటువంటి అయ్యగారు ఎవరు?
ఏం లేదు.
ఆయనే.
యేసు క్రీస్తు.
అయితే ఇక్కడ గుడారం అనే మాటకు వస్తే మరి ఇక్కడ ఆ గుడారానికి గుర్తుగా ఏ గుడారము? పరలోకములో ఏర్పాటు చేసిన మందిరం అనే గుడారం అనే టబర్నకల్ అనే దానికి గుర్తుగా ప్రభువారు ఈ భూలోకములో మోషే గారి చేత ఒక గుడారం కట్టమన్నాడు. గుడారం అంటే ఒరిజినల్ భాషలో ఏంటంటే గుడిసె. గుడారం అంటే మందిరము. ఆ కాలంలో ఆల దినాల్లో వాళ్ళు ఎలాగైతే ఉన్నారో ఆ జోపుడీల్లో గుడిసెలో, అలాగే నాకు కూడా ఒక గుడిసె కట్టు బాబా, ఆ గుడిసెను ఒక గుడారంగా కట్టి నువ్వు అని చెప్పారు. దాన్నే ప్రత్యక్ష గుడారం.
గుడారం.
నేను ప్రత్యక్షంగా మీతో ఉంటాను, ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్గా మీతో ఉంటాను, ఇక్కడ ఒక గుడారం కట్టునైనా అని మోషేకి చెప్పాడు. దేవుడు ఎలా చెప్పాడు అలాగే కట్టాడు. నిర్మాణకులు కూడా ఎవరిని పెట్టాడు? ఇప్పుడు మనం కట్టుకునే ఇళ్ళకి చర్చిలు కట్టుకునే తాగుబోతులు తినేటప్పుడు పెట్టలేదు. బెసలేలు అనేటువంటి యాజక సమూహంలో వచ్చినటువంటి వాళ్ళతోనే కట్టించాడు. అప్పుడు పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులు అసలు పొంతన ఏది లేదు. ఇటు చూడండి, ఇప్పుడు మీకు చెప్పేస్తాను సింపుల్గా. ఇప్పుడు గుడారం, ప్రత్యక్ష గుడారము మోషే గారి చేత దేవుడు కట్టించాడు, మనకు తెలుసు. మరి అది నలభై సంవత్సరాలు వారితో ప్రయాణం చేసింది మనకు తెలుసు. దేవుడు అక్కడ వాళ్ళతో తెలుసు. మరి ఆ యొక్క గుడారం అనే ప్రత్యక్ష గుడారములో మరి మూడు విభాగాలు మనకు తెలుసు. ఒకటి ఆవరణం. ఆవరణం అంటే అర్థం ఏంటంటే లోకం. ఆవరణం అంటే లోకం. రెండో విభాగం ఏంటండి సార్?
పరిశుద్ధ
ఏంటండి మనోహర్ గారు?
పరిశుద్ధ
రెండోది ప్రత్యక్ష గుడారం రెండో విభాగం ఏంటి?
అన్న పరిశుద్ధ స్థలము,
పరిశుద్ధ స్థలం.
స్థలము
అంటే అర్థం
మూడోది అతి పరిశుద్ధ స్థలం.
ఆవరణము.
ఏంటంటే మందిరము, అంటే సంఘము. ఈ సార్వత్రిక నూతన వధువు సిద్ధపాటు కలిగిన ఎత్తబడే సంఘానికి గుర్తుగా పరిశుద్ధ స్థలాన్ని పెట్టమన్నాడు. ఆ తర్వాత దానికి ఏం పేరు పెట్టాడు ఆయన? లోపల అతి పరిశుద్ధ The most
అతి పరిశుద్ధ
స్థలము స్థలం
holy place అంటే అర్థం ఏంటి? పరలోకం. ఒకటి లోకము, రెండు సంఘము, మూడు పరలోకం. పరలోకంలో అక్కడ ఏమున్నాయో దానికి గుర్తుగా అతి పరిశుద్ధ స్థలంలో నిబంధన మందసము, కరుణా పీఠము, మరి కెరూబులు సెరాపులు పెట్టి లోపల ఏం పెట్టమన్నాడు ఆయన?
మందసం, పీఠం,
మూడు ఉపకరణాలు పెట్టమన్నాడు. దేంట్లో? నిబంధన
మందసం,
మందసం.
అహరోను చిగురించిన కర్ర, రెండు ఆజ్ఞలు గల పది ఆజ్ఞలు గల రెండు పలకలు, తర్వాత మన్నా పాత్ర.
రాతి పలకలు, మన్నాగల పాత్ర,
ఏమిటి వీటి అర్థాలను ఆలోచన చేస్తే మరి మళ్ళా మనం మొట్టమొదటి పోతే ఇప్పుడు గుడారం గురించి చెప్తున్నా. నిజమైన గుడారం ఎక్కడుందంటే అక్కడ ఉంది. దానికి ముంగుర్తుగా మా ఇక్కడ మరి మనకి భూలోకంలో ఆయన కట్టాడు. ఆ మందిరంలో నుంచి ఇప్పుడు మన మందిరాలు వచ్చినాయి. మన మందిరాలు పక్కన పెడదాం. ఒకసారి గుడారం అనే ఆ మోజెస్ టబర్నకల్లో ఉన్న ఆ మూడు విభాగాలనే లోకము, ఆ యొక్క సంఘము, ఆ యొక్క పరలోకం అనేటువంటి మూడు అర్హతల్లో నుంచి ఇప్పుడు లోకములో ఆయన ఏం పెట్టాడంటే ఆవరణములో రెండు ఉపకరణాలు పెట్టారు. ఒకటి అది ఏంటది?
దీపవృక్షం దీపవృక్షం
ఇత్తడి బలిపీఠం. ఏం పెట్టాడు మొట్టమొదటిగా?
ఆవరణంలో
ఇత్తడి బలిపీఠం. దాని తర్వాత గంగాళం పెట్టాడు.
గంగాళ గంగాళం ఆవరణంలో
ఎక్కడ? ఆవరణంలో. లోకములో రెండు ఉన్నాయి. ఏమిటంటే రెండింటికి అర్థం ఏంటంటే మరి ఇత్తడి బలిపీఠం అంటే శ్రమలు, క్రీస్తు శ్రమల గుండగా ఈరోజు మంచిగా అగ్ని వంటి మహాశ్రమలు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ యొక్క శ్రమల గుండగా ఆనాడు మరి పశువులు బలి ఇచ్చేటువంటి ఆ బలిపీఠము ఆ వేడిలో ఆ మంటల్లో కాలిపోయేవి. దానికి గుర్తే యేసు ప్రభువారు శిలువ యాగమని మనకు తెలుసు. క్రీస్తు శిలువ శ్రమల్లో ఈరోజు మనం కూడా ముందుకు వెళుతూ ఆయన సేవ చేస్తున్నాం. ఆ శ్రమలనే అనుభవంలో నుంచి మనము ఆవరణంలోని పెట్టబడినటువంటి గంగాళం అనే నీరు ఆనాడు వారికి శుభ్రత, ఈనాడు నీరు అనే వాక్యము, నీరు అనే అభిషేకము, నీరు అనే పరిశుద్ధాత్మ నింపుదలతో ఈరోజు మనం తన సేవలో బలమైన సేవ చేస్తూ మనం ఎక్కడ అడుగు పెట్టాలంటే పరిశుద్ధ స్థలం అనే సంఘం అని. పరిశుద్ధ స్థలం అనే ఏ సంఘం ఇది? దేవుడు మనకి ఇచ్చింది ఏ సంఘం? నూతన వధువు సంఘం, ఏర్పరచబడిన సంఘం.
సంఘం.
ఆ క్రీస్తు వరుడైన క్రీస్తుతో పరిణయం అవడానికి మరి ఆ యొక్క మరి మరి మనము నూతన వధువు సంఘముగా సంఘాన్ని సిద్ధపాటు చేయడానికి మనకి దేవుడు మరి మూడు ఆధిక్యతలు ఇచ్చాడు, మూడు లక్షణాలు ఇచ్చాడు. ఏమిటి ఆ మూడు అర్హతలు అంటే పరిశుద్ధ స్థలంలో ఉండవలసినవి మూడే మూడు లక్షణాలు. ఒకటి ఏంటంటే అక్కడ మూడు ఉపకరణాలు ఉన్నాయి కదా, ఇందాక చెప్పారు కదా, ఏంటది? సముఖపు రొట్టెల బల్ల, దీపవృక్షము, బంగారు ధూప వేదిక.
దీపవృక్షము, ధూపవేది వేదిక,
ఈ మూడు ఎక్కడుండాలి?
సంఘములో ఉండాలి, పరిశుద్ధ సంఘం. దాని అర్థం ఏంటంటే మరి ఒకటి మరి రొట్టె అనేటువంటి ఆ బల్ల అనేటువంటి సముఖపు రొట్టెల బల్ల అంటే బల్ల ఆరాధన ఇస్తున్నాం మనము. మరి మా సంఘంలో అయితే బల్ల తీసుకుంటారు, బయటకు వెళ్ళిపోయి వాడు తాగుతూ ఉంటాడు, సిగరెట్లు తాగుతూ ఉంటాడు, మందు కొట్టి వాళ్ళు ఉంటారు మా దగ్గర. మా గురించి మీ గురించి నాకు తెలియదు కదా. ఎంత చెప్పినా వాళ్ళ బతుకులు మారు.
మారు.
మళ్ళీ ఆదివారం రోజుని వైట్ బట్టలు వేసుకొచ్చేసి కాళ్ళు మొక్కుతూ ఉంటారు అనమాట. కాబట్టి ఏం చేద్దాం, వాళ్ళ పరిస్థితి ఏం చేద్దాము? ప్రార్థన చేయాలి, వాళ్ళు హెచ్చరించాలి. మా సంఘంలో అన్ని సంఘాలు అలాగే ఉంటారు.
అందరికీ అట్లే.
అలాగే చెప్తున్నాను, నిలబడ్డా కాబట్టి నాకు అవకాశం కూడా చెప్తున్నాను.
మీరే మీరే కాదు, అందరికీ.
కాబట్టి ఇప్పుడు సంఘములో రొట్టె అనేటువంటిది ఏమిటంటే ఆనాటి నుంచి నేటి వరకు నమ్మి బాప్తిస్మము రొట్టె అంటున్నా మంచిదే. అయితే అసలైన రొట్టె వాక్యం అనే రొట్టె సంఘములో ఉండాలి. వాక్యం అనే ఆత్మీయ ఆహారము బిడ్డలకు మనం పంచుతలేదనుకో, ఈ రోజులు ఇంకా గట్టిగా పంచకపోతే వాళ్ళు మరి ఎక్కడ వాక్యం ఉంటే అక్కడ పరుగులు తీస్తూ ఉన్నారు లేదా చెప్పండి. కాబట్టి నేను చెప్పాను కదా, ఒకటి వాక్యం అనే రొట్టె యొద్దకు మనం రావాలి. చెప్తూ చదువుకుంటూ పోతూ ఉంటారు, ఎక్కడెక్కడ గమనిస్తూ ఉంటారు, పాఠం చదివి చదువుకుంటూ పోతూ ఉంటారు. ప్రసంగమే నేను నేను ఎవరు కించపడతలేదండి. మనం చెప్పే విధానంలో మరి కొత్తదనముతో మరి వాక్యంలో నుంచే వారికి ఆహారాన్ని మనము బలమైన ఆహారం పెట్టాలి సంఘములో. ఏ సంఘము? పరిశుద్ధ సంఘం అనే గుడారములో ఉన్నటువంటి సంఘములో.
పరిశుద్ధ సంఘంలో కూడా
రెండవదిగా మన అక్కడ వెలుగు ఉంది. ఎక్కడ? ఎక్కడండి? ఆనాడు సంఘంలో, ఆనాడు గుడారములో ఆ యొక్క బంగారు ధూప వేదిక అనే అక్కడ వెలుగుంది. ఆ వెలుగు మరి ప్రభువు లోకానికి వెలుగు కాబట్టి మనము కూడా ఇందాక చదువుకున్నాం మనం ఎక్కడ మొదటి పేతురు రెండు తొమ్మిదిలో, అయితే మీరు చీకటిలో నుంచి ఆశ్చర్య ఆయన వెలుగులోనికి అనే మాట వస్తే వెలుగును ప్రచురించే వారిగా మనం మనము చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చాం కాబట్టి వెలుగై ఉన్న ప్రభువుని లోకానికి మనం ప్రచురించే ప్రచురించే వారిగా ఉండటానికే దేవుడు మనల్ని వేయబడక ముందే ఎన్నుకున్నాడు.
వెలుగులో
అంటే సంఘంలో ఏముండాలి ఇప్పుడు? ఆయన వెలుగుతో నింపబడాలి. గొడవలు, గోసలు, గొడవ కొట్లాటలు అది ఇది ఎట్టి పరిస్థితుల్లో ఉండటానికి వీలు లేనే లేదు.
లేదు లేదు.
కాబట్టి ఆ రెండు మనము అనుభవాన్ని దాటుకుంటూ సంఘములో మరి అక్కడ బంగారు ధూప వేదిక, ఆనాడు ధూపం వేస్తారు. ఈనాడు ఏంటి ఆ ధూపం అంటే మోకాళ్ళ అనుభవం, కన్నీటి అనుభవం, విరిగి నలిగిన అనుభవం. ప్రార్థన కొంతమంది ప్రార్థన చేస్తే ఊపిరి బయటికి రాదు, మళ్ళీ బాధ అనిపిస్తుంది నాకు. లోపల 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 చేసుకుంటాను. లోపల లోపల ఎప్పుడు చేయాలి? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు మూలుగులతో ప్రార్థన. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు మూలుగులతో ప్రార్థన, వ్యక్తిగతంగా ఉన్నప్పుడు నువ్వు చేయాలా.
వ్యక్తిగత.
మరి నలుగురిలో ఉన్నప్పుడు, సంఘంలో ఉన్నప్పుడు ప్రభువారు ఆయన మరి ప్రభువుకి ఎలాగ ప్రార్థన చేశారు, ఎలా చేశారు? ఆయన మహా రోదనతోను కన్నీళ్ళతోనే ప్రభువు ప్రార్థన చేస్తే మనకు ఊపిరి రావద్దా? చెప్పండి, అల్లే చెప్పండి.
ఎందుకు అలా చేస్తారో నాకు అర్థం కాదనమాట. ఎవరిని విమర్శించడం కాదు సుమా. జీవితం ఎక్కడ పరిశుద్ధ సంఘములు, సార్వత్రిక సంఘములు, ప్రార్థనలు.
స్థలం.
ఆ ప్రార్థనలే మనం బుధవారం చేసే ప్రార్థన, సోమవారం ఇంకొక ఫెలోషిప్, మంగళవారం ఇంకో ఫెలోషిప్, బుధవారం ఇంకో ఫెలోషిప్, బేస్తవారం ఇంకో, ఇవన్నీ ఎందుకంటే ప్రార్థన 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 ధూపాన్ని వేస్తూ ఉన్నాం. క్రైస్తవ లోకమంతా కూడా ఈ మూడు అనుభవాలు దాటి మనం ఎక్కడికి రావాలి? అతి పరిశుద్ధ స్థలమనే పరలోకములో ధవల సింహాసనం యొద్ద ఒకరోజు మనం వెళ్ళాలి.
అతి పరిశుద్ధ.
వెళ్ళాలి అంటే ఆ ధవల సింహాసనం యొద్ద మరి ఇక్కడ పెట్టబడింది నిబంధన మందసము పైన కరుణాపీఠం అంటే క్రీస్తు కూర్చునే ఆ మెర్సీ సీటు దగ్గరికి వెళ్ళి నిలబడాలి అంటే అక్కడ కెరూబులు సెరాపులు అనేటువంటి వారి సమక్షములు మనం వెళ్ళాలంటే ఈ లోకంలో ఉండగానే ఆ లోపల మూడు పెట్టబడ్డాయి ఉపకరణాలు. ఏమిటవి? ఒకటి చోని కర్ర అంటే మనము కూడా ప్రభువులో చిగురించాలి, ప్రభువులో మనము చిగురించాలి. దాంట్లో ఆహారం పెట్టబడింది మన్నా పాత్ర అంటే మనకు దేవుడు సమృద్ధి అయిన ఆహారాన్ని ఇస్తాడు. తర్వాత ఏముంది దాంట్లో? వాక్యం ఉంది. పదాజ్ఞగా రెండు పలకలు ఉన్నాయంటే అక్కడ కూడా మళ్ళా వాక్యము అంటే యోహాను ఒకటే ఒకటిలో ఆయనే వాక్యము, ఆయనే. కాబట్టి మరి ఇప్పుడు మన సంఘంలో కూడా మనము ఇలాగ సమృద్ధి కలిగి ఆహారము కలిగి ఆశీర్వాదం కలిగి ఉన్నప్పుడు ఎవరిని చేసాపు మనం? ఎవరిని చెయ్యి సాపదు కూడా. ఉపవాసం ఉందా? సావు అంతే. ఉపవాసం అంటే ప్రార్థన ఉపవాసం కాదు, ఉంటే లేకున్నా పదాక వెళ్ళి ఆర్గ చేయి పీలక చేయి చాపేది సేవ కానే కాదు, అంతే. ఉన్నా ఆయనే, లేకున్నా ఆయనే. కాబట్టి దేవుని ఇవన్నీ మనం నేర్చుకోగలిగితే దేవుని బిడ్డారా మనం అడవిలో ఉన్న ఎక్కడున్నా ఆయన సేవలో ఉంటాం. కాబట్టి ఈ యొక్క మరి ఏడు ఆ యొక్క ఉపకరణాలు, ఏడు లక్షణాలు, మూడు ఆ యొక్క మరి నిర్మాణం ఉన్నటువంటి ఆ డివిజన్స్లో మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. రెండవదిగా రాజులైన యాజక సమూహం అని అర్థం చేసుకుంటూ చివరిగా ఈరోజు మనం పరిశుద్ధ ప్రజలు. ఎవరండి మనం? అక్కడ ఉంది కదా మాట, ఎక్కడ? పరిశుద్ధ. మూడవది ఏంటి? మొదటి పేతురు రెండు తొమ్మిదిలో పరిశుద్ధ.
పరిశుద్ధ జనము. జనం.
దానికి ఒక రిఫరెన్స్ చెప్తున్నాను. మొదటి పేతురు ఒకటి పద్నాలుగు పదహారులో అంతా చదవను కానీ అయిపోయింది సమయం. మొదటి పేతురు ఆల్రెడీ మీరు చదివేసుకున్నారు నాకు తెలుసు, సమయం నాకు తెలుసు కాబట్టి నేను కాబట్టి బిడ్డారా, మూడవ దేవుడు మనకి కార్యక్రమం ఒకటి, మనం ఎవరమండి? ఏర్పాటు చేయబడిన వారము. రెండు, ఆయన రాజులైన
రాజులైన
యాజక సమూహం.
ఆయన యాజక.
సమూహం.
ఏ సమూహం అంట?
యాజక సమూహం.
యాజక సమూహం రాజులే.
పాస్టర్ల సమూహం అని. ఇప్పుడు ఎవరమండి? ఎక్కడ మనం మీటింగ్ వెళ్ళినా పాస్టర్లకు ప్రత్యేకమైనటువంటి ఇక్కడ భోజనాలు పెట్టబడతాయి అంటారు, అంటారంటారా? పాస్టర్లకి ఇక్కడ ప్రత్యేక ఇక్కడ కూర్చోండి అంటారనమాట. మనం ప్రత్యేకించబడి ఎప్పుడు మూడవ లక్షణం మనలో ఉన్నప్పుడు పరిశుద్ధ ప్రజలకు. మొదటి పేతురు ఒకటి పద్నాలుగులో నేను పరిశుద్ధుని కనుక మీరును ఎలా ఉండాలండి?
పరిశుద్ధులై ఉండుడని.
శుద్ధముగా ఉండి పరిచర్య చెయ్యాలి. చివరిగా ఆయన సొత్తైన ప్రజలు. మనం ఎవరమండి?
ఆ?
సొత్తైన ప్రజలు.
దేవుని సొత్తు.
స్పెషల్ పీపుల్గా ఆయన సొత్తైన ప్రజలము. దానికి అర్థం ఏంటంటే, మరి అక్కడ దానికి రిఫరెన్స్ ఏంటంటే, దేవుని బిడ్డారా, దేవుని సేవకులారా, మొదటి కొరింథీ ఒకటి ఇరవైలో ఉంటుంది. ఏమిటంటే మనము మొదటి కొరింథీ మరి ఆరు ఇరవైలో మనము ఆయన సొత్తైన ప్రజలం. ఎవరండి మన సొత్తు? ఎవరండి?
విలువ పెట్టి కొనబడిన విలువ పెట్టి కొనబడిన వారము కనుక మీ దేవునితో
ఎవరండి? మనం విలువ పెట్టి కొనబడిన మనం ఆయన సొత్తు కాబట్టి ఈ లోకములో మరి మనము మనకి ఏర్పాటు చేసినటువంటి మన సంఘాల పేర్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాత మరి మనందరికీ ప్రధాన యాజకుడు ఆయనే కాబట్టి అన్నే మరి చక్కగా మనకు ఉన్నటువంటి బిరుదులతో పిలవడైన, పేర్లతో పిలవడాయన ఎలా పిలుస్తాడు? సంఘాలతో పిలవడాయన పిలుస్తాడా? నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన నా తండ్రి చేత
వాళ్ళ
ఆశీర్వదింపబడిన వారు.
రండి, మీ కొరకు ఏర్పాటు చేసిన నిత్య మోక్ష రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నా కొరకు మీరు భూలోకములో దెబ్బలు తిన్నారు కదా, రోడ్డు పక్కన పడేసి ఒకప్పుడు జయరాజు సహోదరుని కొట్టే తుమ్మ చెట్లు పడేసిన నా సహోదరుడు రా. నేనే కాదు, మనందరం కూడా అలా వచ్చిన వాళ్ళమే. కాబట్టి ఇటువంటి మాటలతో మనం ఈ రోజున మనం ఎన్నిక చేయబడ్డాం. రెండవది ఆయన యాజక సమూహం, మూడు ఆయన పరిశుద్ధ మరి సేవకులం, నాలుగవదిగా ఏం చెప్తున్నాం? ఆయన సొత్తైన అటువంటి కృపలో మనందరం కూడా చివరి దినాలు ఇంకా బలమైన అభిషేకంతో సేవ చేస్తూ ఆయన సాక్షులుగా ఉందుము గాక.
సొత్తు అయిన ప్రజలు.
ఆమేన్.
ఆమేన్.